Hi, hello, నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ vankaya bajji curry అండి. చిటికెలో చేసుకోవచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. బ్యాచిలర్స్ కానీ వర్కింగ్ ఉమెన్స్ కానీ ఇలా అప్పటికప్పుడు చాలా ఫాస్ట్గా టేస్టీగా హెల్తీగా చేసుకునే కర్రీ ఇది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దీనికోసం నేను మూడు పెద్ద వంకాయలు తీసుకొని పెద్ద ముక్కలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్నానండి. మీ దగ్గర ఏ వంకాయలు ఉన్నా తీసుకోవచ్చు. వాటిని ఇలా పెద్ద ముక్కలా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. దీనికోసం కారం కోసం ఒక ఏడెనిమిది పచ్చిమిర్చి, మూడు నాలుగు వెల్లుల్లి, ఒక పెద్ద సైజు టమాటోని ఇలా పెద్ద ముక్కలా కట్ చేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ, కొంచెం కొత్తిమీర తరుగును కూడా పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు, అవి వేసుకొని అలాగే ఇందులోకి టమాటో, ఉల్లిగడ్డ, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా వేసుకొని కొద్దిగా వాటరు, రుచికి తగినంతగా ఉప్పు, కొద్దిగంత చింతపండు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు వీటిని ఉడికించుకోండి. ఐదు నిమిషాల్లో ఇవన్నీ సాఫ్ట్గా ఉడికిపోతాయండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి, వాటర్ ఉందా ఇంకిపోయిందా తెలుస్తుంది. ఇలా సాఫ్ట్గా ఉడికిపోయినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు గుత్తి కానీ ఇలాంటి మ్యాషర్ కానీ తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మ్యాష్ చేసుకోండి. మరి మెత్తగా మ్యాష్ చేసుకోకండి, అక్కడక్కడ బరక బరకగా ఉండేలాగా మ్యాష్ చేసుకోండి. అప్పుడు మనం తింటూ ఉన్నప్పుడు పంటి కింద తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది టేస్టు. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని దీనికి పోపు కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మినపప్పు, పావు టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని ఇవి ఫ్రై చేసుకోండి. ఇది కొద్దిగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రెండు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని దీంట్లోకి ఇప్పుడు మనం వంకాయ కర్రీని వేసుకోండి. వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నిమిషం దీన్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇది ఒక నిమిషం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. పచ్చివాసన అంతా పోయి మంచిగా ఆయిల్లో ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నారంటే మన vankaya bajji curry రెడీ. చాలా సింపుల్గా ఉంది కదా ప్రాసెస్, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.